Good evening, నేను రాజేశ్వరి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఎప్పుడూ రసవత్తరమే. ఎన్నికలు ఉన్నా లేకపోయినా నాయకుల హల్చల్ మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. నియోజకవర్గాల్లో ఆధిపత్య పోరు, పదవుల కోసం కొట్లాటలు, విమర్శలు, మాటల దాడులు, హైకమాండ్ల వద్ద పంచాయతీలు, ఇలా ఏ అంశం తీసుకున్నా ఆసక్తికరంగానే ఉంటుంది. ఇలాంటి అనేక విశేషాల సమాహారమే పాలిటిక్స్. ఇప్పుడు చూద్దాం. ఎమ్మెల్సీ కవిత ఎక్కడా తగ్గేదేలే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. బీఆర్ఎస్ నేతలపై ఇంకా పోరు కొనసాగిస్తున్నారు. చాలా కాలం తర్వాత కేసీఆర్ రంగంలోకి వచ్చారు. దీంతో కవిత కొంచెం తగ్గుతారని అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ నేతలను మాత్రం వీడటం లేదు. తాజాగా బావ హరీష్ రావు పైన హాట్ కమెంట్ చేశారు. అసలు ఇంతలా హరీష్ రావును ఎందుకు టార్గెట్ చేశారు? హరీష్ రావుపై చేసిన కామెంట్స్ ఏంటి? హరీష్ రావును టార్గెట్ చేస్తే ఎవరికి లాభం? బావా మరదలి మధ్య ఈ ఆరని వంటలకు కారణమేంటి? What the story?
BRS లోని అంతర్గత విషయాలను బయటపెడుతూ కవిత రాజేస్తున్న మాటల మంటలు హరీష్ రావులకు ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. తాజాగా కవిత హరీష్ రావును తెలంగాణ చంద్రబాబు అంటూ హాట్ కామెంట్ చేశారు. కవిత రోజుకో బాంబు పేల్చుతూ బీఆర్ఎస్ ను ఆగమాగం చేస్తుంది. ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురైన కవిత రెండు వేల ఇరవై ఐదులో వార్తల్లోని వ్యక్తిగా నిలిచారు. ఇయర్ ఎండింగ్ లో బావ హరీష్ రావుపై నిప్పులు చెరిగారు. ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు గులాబీ శ్రేణుల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. హరీష్ రావు ఎప్పటికైనా తెలంగాణలో చంద్రబాబు తరహా రాజకీయాలు చేస్తారని, పార్టీని కబ్జా చేసే అవకాశం ఉందనే అనుమానం కార్యకర్తల్లో ఉందని కవిత బాంబు పేల్చారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తన ఓటమి వెనుక ఎవరున్నారో తనకు తెలుసని, ఆ సమయంలో జరిగిన అవమానాలను మర్చిపోలేదని మరోసారి ఆవేదన వ్యక్తం చేశారు. తాను అరెస్టులు, కేసులతో ఇబ్బంది పడుతున్నప్పుడు పార్టీలోని ముఖ్య నేతలు ఎలా ప్రవర్తించారో తనకు గుర్తుందని పరోక్షంగా చురకలంటించారు. పనిలో పనిగా తన సోదరుడు కేటీఆర్ రాజకీయ రంగ ప్రవేశంపై కూడా కవిత ఘాటుగా స్పందించారు. కేటీఆర్ నేరుగా అమెరికా నుంచి వచ్చి పార్టీలో చేరారని, కానీ తాను మాత్రం రెండు వేల ఆరులోనే తెలంగాణ జాగృతి స్థాపించి క్షేత్రస్థాయిలో పోరాడారని గుర్తు చేశారు. తన ఫోన్తో పాటు తన భర్త, చివరకు ఇంట్లో పనిచేసే వారి ఫోన్లను కూడా ట్యాప్ చేశారని కవిత సంచలన ఆరోపణ చేశారు. ఒకవేళ కేటీఆర్ భార్య ఫోన్ ట్యాప్ అయితే ఆయన ఊరుకుంటారా అని అన్నను సూటిగా ప్రశ్నించారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహిళా నేతలకు సరైన గుర్తింపు లభించలేదని కవిత అసహనం వ్యక్తం చేశారు. గతంలో నలభై రెండు కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో ఒక్క మహిళకు కూడా అవకాశం ఇవ్వకపోవడంపై తాను అప్పుడే కేసీఆర్ ను నిలదీశానని ఆమె వెల్లడించారు. ఉద్యమ సమయంలో నరకం అనుభవించిన మహిళా కార్యకర్తలకు నేడు గుర్తింపు లేదని ఆవేదన చెందారు. కవిత ఇచ్చిన ఆ ఇంటర్వ్యూ బీఆర్ఎస్ పార్టీలో మునుపెన్నడూ లేని విధంగా చీలికలున్నాయని స్పష్టం చేస్తుంది. తన సస్పెన్స్ తర్వాత దూకుడు పెంచిన కవిత బీఆర్ఎస్ సీనియర్లపై విరుచుకుపడడం చూస్తూనే ఉన్నాం. అయితే హరీష్ రావును ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చిందనే విషయంలో రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదట్లో బీఆర్ఎస్ లో కేసీఆర్, తర్వాత స్థానంలో హరీష్ రావు ఉండేవారు. కేసీఆర్ కు మేనల్లుడు కావడంతో పార్టీలో అందరూ గౌరవించేవారు. పైగా మామకు తగ్గ మేనల్లుడుగా పేరు తెచ్చుకున్నారు. కేసీఆర్ మాదిరి సెంటిమెంట్ ను రగిలించడంలో దిట్ట హరీష్ రావు. కేటీఆర్, కవిత ఎంటర్ కాకముందు హరీష్ రావే నెంబర్ టూ స్థానంలో ఉండేవారు. పార్టీలో తనకంటూ ఒక వర్గాన్ని సృష్టించుకున్నారు. కేటీఆర్ రంగ ప్రవేశం తర్వాత పార్టీపై హరీష్ రావు ప్రభావం తగ్గిందని చెప్పొచ్చు. మరోవైపు జాగృతి సంస్థతో తెలంగాణ మొత్తం పాపులర్ అయిన కవిత కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడంతో హరీష్ రావు పరపతి సన్నగిల్లింది. కేటీఆర్ మాదిరి ప్రపంచ వేదికలపై మాట్లాడే సామర్థ్యం లేకపోవడంతో కేటీఆర్ తో పోటీ పడలేకపోయారు. ఇది ఒక రకంగా హరీష్ రావుకు ఈ పరిణామాలు ఇబ్బందిగానే మారాయి. కనీసం నెంబర్ త్రీ ప్లేస్ కోసం కూడా కవితతో పోటీ పడాల్సి వచ్చింది హరీష్ రావుకు. పార్టీ ఎదుగుదలకు తన పాత్ర ఎంతో ఉందని నమ్మే హరీష్ రావుకు కవిత నుంచి కూడా పోటీ ఎదురుకావడంతో అంతర్గతంగా బాధపడేవారని ఆయన అనుచరులు అంటున్నారు. ఈ క్రమంలోనే మెల్లగా కవితను సైడ్ చేయించే విధంగా పావులు కదిపి సక్సెస్ అయ్యారని టాక్. ఈ విషయం తెలిసే కవిత హరీష్ రావుపై దుమ్మెత్తిపోస్తుందని రాజకీయ విశ్లేషకులు.